వేడుకకి
ఉరితాడును ప్రేమగా ముద్దాడి ప్రాణాలను తృణప్రాయం.
విచ్చేసినటువంటి నెల్లూరు జిల్లా పరిపాలనాధికారి గారు గౌరవనీయులు శ్రీ
ఆనంద సంబరం అదే మన గణతంత్ర దినం. మరొక్కమారు
రాజ్యాంగం, అటువంటి రాజ్యాంగం అమలులోకి వచ్చిన దినమే మన గణతంత్ర దినోత్సవం.
प्रदान करें।
కవాతును ప్రదర్శిస్తూ మన ముందుకు వస్తుంది నెల్లూరు జిల్లా పోలీస్ శాఖ వారి కరతాళ ధ్వనులతో అభినందనలు తెలియజేద్దాం. క్రమ పద్ధతిలో అద్భుతమైనటువంటి విజ్ఞప్తి చేస్తున్నాం సార్.
ఎగిరే మువ్వన్నెల
నమస్కారం. 77 భారత్ గణతంత్ర దినోత్సవం సందర్భంగా జిల్లా ప్రజలందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. దేశ స్వాతంత్ర కోసం ఎనలేని త్యాగాలు చేసిన స్వాతంత్ర సమర యోధులకు మరియు భారత రాజ్యాంగ నిర్మాతలకు నా జోహార్లు. 1950 జనవరి 26న మన దేశ చరిత్రలో అతి ముఖ్యమైన రోజు. అహింసనే ఆయుధంగా మన జాతిపిత మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, సుభాష్ చంద్రబోస్, టంగుటూరి ప్రకాశం పంతులు, అల్లూరి సీతారామరాజు, శ్రీ పొట్టి శ్రీరాములు లాంటి ఎందరో మనుభావులు పోరాట ఫలితంగా 1947 ఆగస్టు 15 తేదీన మన దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రూపించిన భారత రాజ్యాంగం 1950 జనవరి 26 నుండి అమల్లోకి వచ్చింది. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం ఈరోజు మనమంతా గణతంత్ర దినోత్సవంను జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో సాధించిన వివిధ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమ ప్రగతిని మీ ముందు ఉంచుతున్నాను. టీమ్స్ ద్వారా అవగాహన కార్యక్రమాలు నిర్వహించి విద్యార్థులకి రాకపోకలు సమయంలో డ్రోన్, సీసీటీవీ సహాయంతో భద్రతను పటిష్టం చేస్తున్నారు. Shakti app, SOS calls, toll free number 112, మహిళలకి help line 1091, child help line 1098 ద్వారా వచ్చిన ప్రతి ఫిర్యాదుకు వెంటనే స్పందిస్తూ తక్షణ చర్యలు తీసుకుంటున్నారు. జిల్లా కలెక్టర్ గారి కార్యక్రమంతో పాటు మండల్ కార్యక్రమంలో ప్రతి సోమవారం నిర్వహించే ప్రజా ఫిర్యాదు పరిష్కారం వేదిక ద్వారా 2024 జూన్ 15 తేదీ నుండి ఇప్పటి వరకు 63,772 ఫిర్యాదు అందగా 59,279 ఫిర్యాదు పరిష్కరించి 93% ప్రగతి సాధించాం. మిగిలిన అర్జీలు పరిష్కారం దశలో ఉన్నవి. 1 month 1 village 4 visits కార్యక్రమంలో అర్జీలను కేవలం పరిష్కరించడం కాకుండా శాశ్వత పరిష్కారం అందించడే మా లక్ష్యం. రెవెన్యూ సమస్యల పరిష్కారం ధ్యేయంగా ప్రజలకు అత్యంత చేరువగా నెలకు 1 month 1 village 4 visits కార్యక్రమాన్ని అమలు చేస్తున్నాము. ఈ కార్యక్రమంలో భాగంగా రెవెన్యూ యంత్రాంగం మొత్తం ఆ గ్రామంలో సందర్శించి అక్కడే ఉన్న అన్ని సమస్యలను గుర్తించి 4 విజిట్లోనే ఆ నెలలోపు పరిష్కరించే విధంగా కార్యాచరణ చేపడుతున్నాం. ఈ కార్యక్రమం ద్వారా 2025 డిసెంబర్ 1 తేదీ నుంచి ఇప్పటి వరకు 38 మండలాల్లో 1843 సమస్యలు గుర్తించగా వాటిలో 610 సమస్యలకు శాశ్వత పరిష్కారం అందించాం. మిగిలిన సమస్య కూడా త్వరలోనే పరిష్కారం చేస్తాం. జిల్లాలో అన్ని అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాలు సమర్థవంతంగా నిర్వహించడానికి మార్గనిర్దేశం చేస్తున్న గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, గౌరవ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారికి, పురపాలన మరియు పట్టణ అభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ గారికి, దేవాదాయ శాఖ మంత్రి శ్రీ అన్నం రామనారాయణ రెడ్డి గారికి, గౌరవ పార్లమెంట్ సభ్యులకు, శాసన మండలి సభ్యులకు, శాసనసభ్యులకు, గౌరవ న్యాయమూర్తులు, జిల్లా ఎస్పీ, ఇతర ప్రజాప్రతినిధులకు మరియు వివిధ రాజకీయ పార్టీ ప్రతినిధులకు, స్వచ్ఛంద సంస్థలకు, అధికారులకు, సిబ్బందికి, బ్యాంక్ అధికారులకు, ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్ట్ మిత్రులకు మరియు ప్రజలందరికీ నా కృతజ్ఞతలు. స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొని ఈనాటి తరానికి స్ఫూర్తి ప్రధానతగా నిలిచిన మన స్వాతంత్ర సమర యోధ అందరికీ నా నమస్సుమాంజలి. జిల్లాను ప్రగతి పథంలో నడిపించడానికి అందరూ తమ వంతు సహకారాన్ని అందించాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
చేసుకుంటున్నాం. శకటాలన్నీ కూడా త్వరగా బయలుదేరాలి సార్, కాలాతీతమవుతోంది.
జెండర్ డప్పు కళాకారులు, డిఎంహెచ్ఓ హెల్త్ పెన్షన్ కళాకారులు, సైనిక వెల్ఫేర్, ఇలా ఎంతో మందికి పింఛన్లు అందిస్తూ ఆదర్శ సంస్కరణలు, మొబైల్ బుక్ కీపింగ్ పర్షన్ ద్వారా మన డబ్బులు మన జీవితాల్లో వెలుగు తీసుకొచ్చింది. మహిళలకు ఎంబ్రాయిడరీ అండ్ ఫ్యాబ్రిక్ పెయింటింగ్ ఆర్థిక సహాయం అందిస్తున్నారు. చూడండి ఎంత గొప్పగా డప్పు మొదటిసారిగా చూస్తున్నాం. మహిళలు చూడండి సెల్ ఫోన్లు ఎలా ఉపయోగిస్తున్నారో ఆ విధంగా ఆ మహిళలు ఎంతో ముందు
విద్య, ఆరోగ్య రంగాల్లో సమగ్రమం ద్వారా విద్యార్థుల స్థాయిని గుర్తించి 75 రోజుల పిల్లలకు ఆరోగ్యవంతమైన పౌష్టిక భోజనం కూడా అందరూ కూడా విద్య వైపు అడుగులు వేసి సంపూర్ణ వికసిత
శాఖ ముందుకు వస్తుంది. వ్యవసాయం లేకపోతే రాజస్థాన్ నుంచి, అలాగే మనకి మహారాష్ట్ర నుంచి, తమిళనాడు నుంచి వన్నె తగ్గకుండా మన రాష్ట్రంలో, మన జిల్లాలో వేలాది ముందుకు వస్తున్నారు. చూడండి,
యావత్ ప్రపంచంలోనే నెల్లూరు జిల్లా స్వర్ణకారులకు ఒక ప్రత్యేకమైన గుర్తింపు.
గారు ప్రత్యేకంగా గృహ నిర్మాణ శాఖలో శ్రద్ధ తీసుకొని ప్రతి ఒక్కరికి కూడా నెల్లూరు నగరంలో ప్రత్యేకంగా ప్రధానమంత్రి ఆవాస్ యోజన 2.0 కింద అయ్యే మున్సిపల్ ఘన వ్యర్థాలను శాస్త్రీయ పద్ధతిలో సేకరించి ఎండబెట్టి market, smart street vending market గౌరవ చేయబడ్డాయి. పచ్చదనం కోసం ల్యాండ్స్కేప్ కళాకారులు.
ఎంత అద్భుతంగా మన భారతీయ చూడండి, వాళ్ళందరికీ కూడా మనం ఎంత విద్యుత్ ఉత్పత్తి అయ్యేటటువంటి 600 టన్నులు చూడండి, టెక్నాలజీ ఎలా ఉందో కొట్టండి గట్టిగా చప్పట్లు. అలాంటి కంటి ముందు ఆదర్శంగా నిలిచింది. స్మార్ట్ స్ట్రీట్ చూడండి, మైపాడు రోడ్లోకి పోతే మీకు అధునాతనంగా మనం ప్రకృతి విహారానికి వచ్చా మన నగరపాలక సంస్థ ఏర్పాటు చేసింది. అలాగే మంచి
ఇప్పటి వరకు 2000 కమ్యూనిటీ శానిటరీ కాంప్లెక్స్ నిర్మాణానికి జిల్లాలో 400 యూనిట్లు మంజూరు కాగా వాటిలో 100 అవగాహన కల్పిస్తూ అందంగా ముస్తాబయ్యి టాయిలెట్లు వాడడం.
4500 నూతన వ్యవసాయ విద్యుత్తుకు ప్రభుత్వం రాయితీ ద్వారా 92 కోట్లు ఖర్చు చేస్తుంది. హరిత విద్యుత్ వినియోగాన్ని ప్రోత్సహిస్తున్నారు. కరెంటు కోతలు నివారిస్తూ విద్యుత్ బిల్లులు పెరగకుండా మన రాష్ట్ర కూటమి ప్రభుత్వం కూడా ప్రత్యేక చర్యలు తీసుకుంటూ ప్రత్యామ్నాయంగా మీకు సంబంధించిన పాటను ఇక్కడికి తీసుకోరండి. 7వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా శకటాలు రూపొందించి కార్యక్రమాలను, అభివృద్ధి పథకాలను 10 మందికి ఆఫీస్కి, అలాగే పనిచేసిన సిబ్బందికి సహాయం అందించిన ప్రతి ఒక్క ఎంతమంది మన ముందుకు వచ్చారో మంచి దేశభక్తి ప్రదర్శన చేయడానికి వాళ్ళకు ముందుగా అంటే పాట పెడదాం.
దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులు, దేశమంటే మనుషులు, దేశమంటే మనుషులు, దేశమంటే మనుషులు.
రెవెన్యూ శాఖ 4, పోలీసు శాఖ 5. టీచర్స్ తీసుకోండి అమ్మా, మెమెంటో తీసుకోండి. Thank you. తరువాత శకటాలు మూడవ స్థానంలో మున్సిపల్ శాఖ మరియు పర్యాటక శాఖ మూడవ స్థానం. Thank you. Level please. Thank you sir. తర్వాత శకటాల ప్రదర్శనలో మొదటి స్థానం ఉన్న డిఆర్డిఏ వారు రావాలి.
తదుపరి వచ్చండి.
తర్వాత కన్సలేషన్ ప్రైజ్ తీసుకున్నటువంటి స్వచ్ఛాంధ్ర శకటం వారు కూడా మేడం. అదేవిధంగా పరిపాలన రంగంలో తనదైన ముద్రతో ముందుకు వెళ్తున్నటువంటి మరొక అధికారి గారు గౌరవ కలెక్టర్ గారి చేతుల మీదుగా జరుగుతుంది. తర్వాత district forest officer Shri biology officer K Srinivasarao గారు కోరుతూ ఉన్నాము. తర్వాత శ్రీ ఎన్ విజయ్ కుమార్ గారు, జిల్లా రెవెన్యూ అధికారి వారు శ్రీధర్ రెడ్డి గారు. తర్వాత అగ్రికల్చర్ ఆఫీసర్ సత్యవాణి గారు, సురేష్ బాబు గారు. తర్వాత agriculture trade unit officer Anitha Kumari గారు. తర్వాత BC welfare officer Khader Mastan గారు. ఇటు పక్కకు రండి, ఇటు పక్కకు రండి ఖాదర్ గారు, ఇటు పక్కకు రండి. రమణయ్య గారు,
రాధా గారు, శ్రీరామ్ గారు, జయ విజయలక్ష్మి గారు, సునీల్ గారు, ప్రసాద్ గారు.
రాష్ట్ర వాణిజ్య పన్నుల శాఖ వారి హెచ్ఓడి గారు రావాలి పాప వెనక్కి. తర్వాత సోషల్ వెల్ఫేర్ విద్యాలయ సంస్థ కోఆర్డినేటర్ ప్రభావతమ్మ గారు. తర్వాత ఎన్టీఆర్ విద్యాసేవ డాక్టర్. తర్వాత నెల్లూరు జిల్లా విద్యాశాఖ అధికారి గారు డాక్టర్ are Balaji Rao గారు.
తర్వాత district employment officer M Vinay Kumar గారు, తర్వాత డిస్ట్రిక్ట్ హార్టికల్చర్ ఆఫీసర్ సుబ్బారెడ్డి గారు, తర్వాత మేనేజర్ సివిల్ సప్లైస్ అర్జున్ రావు గారు, తర్వాత joint commissioner commercial tax Kiran Kumar గారు, తర్వాత deputy commissioner labour Vijay Kumar Reddy గారు, తర్వాత డిస్ట్రిక్ట్ పంచాయతీ ఆఫీసర్ వసుమతి గారు, తర్వాత district survey land records officer M Krishnakumar గారు, తర్వాత జోనల్ మేనేజర్ ఎపిక్ శివకుమార్ గారు, తర్వాత డిఎంహెచ్ఓ డాక్టర్, తర్వాత deputy transport commissioner B Chander గారు, తర్వాత డిస్ట్రిక్ట్ మేనేజర్ సిహెచ్ రాములు గారు. అందరికీ మనవి, శాఖల వారీగా అందరూ రెడీగా ఉన్నారు. తర్వాత ఎన్ అశోక్ కుమార్ గారు, ఎన్విరాన్మెంటల్ ఇంజనీర్ ఏపీ ఫాస్ట్ గా రావాలి సార్.
మేనేజర్ సిహెచ్ శ్రీరాములు గారు, ఎన్విరాన్మెంట్ ఇంజనీర్ ఎన్ అశోక్ కుమార్ గారు, ఇంజనీర్ విజయభాస్కర్ గారు, పర్యవేక్ష రమణారెడ్డి గారు, పర్యవేక్ష ఇంజనీర్ సోమశిల బివి రమణారెడ్డి గారు.
తర్వాత శాఖ అధికారి, తర్వాత గురవప్ప గారు, district cooperative officer highway authority, తర్వాత ఏసీఎస్ఆర్ ప్రభుత్వ మెడికల్, తర్వాత ప్రాజెక్ట్ డైరెక్టర్ ఏపీఎంఐపి పద్మలత గారు, తర్వాత వి నాగ డైరెక్టర్ గంగా భవానీ గారు, తర్వాత housing ICDS project director Hema Sujan గారు, జిల్లా అధికారులు అయిపోయిన తర్వాత కలెక్టర్ వారి కార్యాలయం వారు రెడీగా ఉండాలి. వారి తర్వాత వ్యవసాయ శాఖ వారు రెడీగా ఉండాలి.
తర్వాత వై కోటేశ్వరరావు గారు,
పంచాయతీరాజ్, తర్వాత జనరల్ హాస్పిటల్,
రండి సార్, welcome. కె మాధవి గారు, సూపరింటెండెంట్ గవర్నమెంట్ హరికృష్ణ గారు, వి సన్యాసరావు గారు, సూపరింటెండెంట్ ఆఫ్ జైల్స్ కేంద్ర కార్యాలయం వచ్చారండి, రాలేదా? లక్ష్మీ నరసింహులు గారు, రమేష్ నాయక్ గారు, జాయింట్ డైరెక్టర్ పశుసంవర్ధక శాఖ రమేష్ నాయక్ గారు, జాయింట్ డైరెక్టర్. పరిమళ గారు, మేడం గారు, పరిమళ మేడం గారు, కలెక్టరేట్.
తర్వాత కలెక్టరేట్ కార్యాలయం విజయ్ కుమార్ గారు,
కలెక్టరేట్
టి నివాసులు గారు,
Sir Srinu
తర్వాత విజయ్ కుమార్ గారు, తర్వాత జె సుధారాణి గారు డిప్యూటీ తహసీల్దార్, తర్వాత సుప్రియ గారు డిప్యూటీ తహసీల్దార్, తర్వాత గీతా గారు Deputy తహసీల్దార్, తర్వాత ప్రవీణ గారు, తర్వాత ఎం సాయి ప్రియాంక గారు, కమరున్నీసా గారు డిప్యూటీ తహసీల్దార్, తర్వాత ఈ శైలజ గారు సీనియర్ సహాయకులు కలెక్టరేట్, తర్వాత మురళీకృష్ణ గారు సీనియర్ సహాయకులు, తర్వాత విష్ణు కిరణ్ గారు సీనియర్ సహాయకులు, తర్వాత సాయి శరణ్య గారు సీనియర్ సహాయకురాలు, గారు సీనియర్ సహాయకులు, తర్వాత మోహన రూపు గారు సీనియర్ సహాయకులు, తర్వాత డేవిడ్ నోయల్ గారు జూనియర్ సహాయకులు, తర్వాత ఎస్ రాహుల్ గారు జూనియర్ సహాయకులు, తర్వాత అనూష గారు జూనియర్ సహాయకులు, తర్వాత కె వాసిల్ బాషా గారు జూనియర్ సహాయకులు, తర్వాత కుమారి పి లేఖ్య జూనియర్ సహాయకులు, తర్వాత శ్రీమతి శ్రీమంత్ గారు జూనియర్ సహాయకులు, డి వెంకటేశ్వర గారు కంప్యూటర్ ఆపరేటర్, తర్వాత గోవర్ధన్ గారు కంప్యూటర్ ఆపరేటర్, తర్వాత శ్రీ పద్మ గారు కంప్యూటర్ ఆపరేటర్.
sir sir madam.
వీరందరూ కూడా జిల్లా కలెక్టరేట్ కార్యాలయం సిబ్బంది. తర్వాత కె వెంకటేశ్వర్లు గారు జమేదార్ కలెక్టర్ వారి కార్యాలయం, తర్వాత కె సుభాష్ని ఆఫీస్ సబార్డినేట్, తర్వాత డి కిరణ్ ఆఫీస్ సబార్డినేట్, తర్వాత కె అలవేష్ గారు ఆఫీస్ సబార్డినేట్, తర్వాత ఎండి మెహరున్నిసా బేగం స్వీపర్, తర్వాత కె లక్ష్మీ ప్రసన్న గారు, తర్వాత షేక్ ఆఫీద్ బాషా సెక్యూరిటీ గార్డ్, తర్వాత బి మాలకొండయ్య గారు, శేఖార్జున గారు వాచ్మెన్. వీరందరూ కూడా కలెక్టర్ కార్యాలయానికి సంబంధించిన వారు. డివిజనల్ ఆఫీస్ నుంచి, ఆర్డీఓ ఆఫీస్ నుంచి వారు రెడీగా ఉండాలి.
తర్వాత తహసీల్దార్ కార్యాలయం టిపి గూడూరు బి సుజ నవీన్ గారు, జయ ప్రసన్న కుమార్ గారు.
శ్రీధర్ బాబు గారు deputy superintendent of police DTC Nellore, తర్వాత జి శ్రీనివాస్ గారు deputy superintendent of police SDPO, తర్వాత కె వేణుగోపాల్ గారు deputy superintendent of police SDPO, తర్వాత ఎస్ రామారావు గారు సర్కిల్ ఇన్స్పెక్టర్, తర్వాత ఏ అయ్యప్ప గారు సబ్ ఇన్స్పెక్టర్ చిన్న బజార్, తర్వాత పుల్లారెడ్డి గారు సబ్ ఇన్స్పెక్టర్ బాలాజీ నగర్, తర్వాత ఎస్కే వసంతి గారు మహిళా పోలీస్ కానిస్టేబుల్, తర్వాత వినోద్ కుమార్ గారు పోలీస్ కానిస్టేబుల్ నవాపేట, తర్వాత కె బాబు గారు హెడ్ కానిస్టేబుల్ సంతపేట, తర్వాత బి శ్రీనివాసులు గారు ఆర్మ్ రిజర్వ్ పోలీస్ కానిస్టేబుల్, తర్వాత కె ఉమామహేశ్వరరావు గారు అసిస్టెంట్ సబ్ ఇన్స్పెక్టర్, తర్వాత సిహెచ్ శ్రీనివాసులు గారు పోలీస్ కానిస్టేబుల్ దక్షిణ ట్రాఫిక్, తర్వాత బి సతీష్ గారు పోలీస్ కానిస్టేబుల్ కోవూరు పిఎస్, తర్వాత బి కరుణ్ కుమార్ గారు తోటపల్లి గూడూరు కానిస్టేబుల్, ఎస్కే ఖాదర్ మొహిద్దీన్ గారు కొడవలూరు, తర్వాత జి వెంకటేశ్వర్లు గారు వి సత్ర వెంకటాచలం కానిస్టేబుల్, తర్వాత కొడవలూరు పిఎస్ గారు పి రవి గారు,
తర్వాత ఎం గిరిజా కుమారి గారు,
గిరిజాకుమారి గారు మహిళా అసిస్టెంట్ సబ్ ఇన్స్పెక్టర్ కోట గారు. తర్వాత ఎస్ మస్తానయ్య గారు గూడూరు టూటౌన్, ఎంవి సురేందర్ రాజు గారు చిల్లకూరు పిఎస్. తర్వాత ఎం బాజీబాబు గారు సబ్ ఇన్స్పెక్టర్ కావలి రూరల్. తర్వాత సిహెచ్ తిరుమల రెడ్డి గారు కావలి రూరల్ పిఎస్. తర్వాత
త్వరగా రావాలి. నెక్స్ట్ క్రైమ్ డిపార్ట్మెంట్,
ఒక్క నిమిషం.
తర్వాత గోవిందరాజులు గారు, వెంకటరెడ్డి గారు, శేఖర్ గారు, శోభారాణి గారు.
విద్యార్థి కలెక్టర్ గారి బొమ్మ గీసి తీసుకొచ్చింది. గట్టిగా కరతాళ ధ్వనులతో అభినందనలు చేయండి. చిన్న పాప కలెక్టర్ గారి బొమ్మ గీసుకొచ్చింది.
సార్ ఈ వరుసలో రండి
ముందుకెళ్ళమ్మాయి.
సార్. బాలమహేష్ గారు, గోవిందరాజులు గారు, వెంకటరెడ్డి గారు, శేఖర్ గారు, తర్వాత శోభారాణి గారు రావాలి. సీరియల్ ఇలాగే ఉండాలి, సర్టిఫికేట్ మిస్ అవుతుంది. తర్వాత విజయ్ కుమార్ గారు, తర్వాత చిరంజీవి గారు, తర్వాత ధర్మేంద్ర గారు. అంతే sir.
Central jail sir, central jail వారు రెడీగా ఉండాలి.
మేడం కోఆపరేటివ్ వెల్ఫేర్ సంఘం నుంచి ఒక మహిళ ఉంది మేడం, మహాలక్ష్మి.
సార్ మీ హెచ్ఓడి ఎవరు సార్? వచ్చారా?
మహాలక్ష్మి.
సెంట్రల్ జైలు తర్వాత ఏపీ స్టార్స్,
సెంట్రల్ జైలు తర్వాత ఏపీ స్టార్స్, రాష్ట్ర సంస్కరణల సేవల శిక్షణ అకాడమీ, ప్రవళిక
తర్వాత జిల్లా సహకార శాఖ వారు, తర్వాత
టూరిజం త్వరగా రండి ప్లీజ్.
మల్లికార్జున గారు, జావీద్ బాషా గారు,
రాజేష్ గారా? ఇసాక్ రాలేదా? ఇసాక్ గారు టూరిజం
ఏపీ టూరిజం శాఖ వారు రెడీగా ఉండాలి.
రండి సార్.
బాలచంద్ర గారు వచ్చారా?
రామచంద్ర శరత్ బాబు గారు.
ఒకరు మిస్ స్టార్ సందర్శనకి.
What we are telling is 30% government and then Kisan credit card and 30% only from the rice. తయారు చేయాలో తెలియదు. అక్కడ నేనే తీసుకుంటున్నాను వాళ్ళని. అక్కడ తీసుకొని ఫామ్ హౌస్ దీనిలో వేర్ హౌస్లో. ఎవరు ఫార్మర్ లేరా దీనికి? కానీ ఇది ప్రమోట్ చేయండి, చాలా ఇంపార్టెంట్. ఇది చేయండి అమ్మ, చాలా చాలా చాలా. ఇది మన దగ్గర
ఇవన్నీ ఆర్గానిక్ సార్, organic.
we may pick out of this. It is also organic, అన్ని ఆర్గానిక్. అవి పబ్లిసిటీ ఇవ్వాలి. మీరు పీజీఆర్ఎస్ రోజున ఇచ్చేస్తే అందరూ కొనుగోలు చేస్తారు కదా.
చాలా మంది సప్లై చేయలేకున్నారు సార్.
अच्छा, ओके।
Mamuduru near Sangam sir.
Broccoli बना रहा है, मोरिंगा भी।
There is one more variety, sir, that is called as Lakadong.
Very good, very good అమ్మా, చాలా బాగుంది. మంచి వెరీ గుడ్ అమ్మా. బాలమృతం, గుడ్లు.
సాయి, కొద్దిగా వెనక్కి అనుకుని ఆయన ఉండు.
చాలా బాగుంది, వెరీ గుడ్. ఎప్పుడు వచ్చింది మీకు? బ్యాంక్ అకౌంట్ ఉందా?
రండి.
Okay, thank you.
Feed మొత్తం మాకు ఇదిగోండి మేడం, ఈ రిమోట్లోకి వచ్చేస్తుంది. రిమోట్లోకి వచ్చేస్తుంది. ఫీడ్ అంతా రిమోట్లో వస్తుంది. క్లౌడ్లో కూడా మనం సేవ్ చేసుకోవచ్చు. క్లౌడ్లో సేవ్ చేసుకోవచ్చు.
మేడం బాగా చూస్తుందా, చూడడం లేదు? తప్పు ఎక్కువ పని ఇవ్వడం లేదు కదా? ఓకే, అదే ఇంపార్టెంట్. మేడం. भाई, बहुत जरूरत है इनके आशीर्वाद की। चलो।
Okay sir. అయిపోయింది. Okay sir.
చేయడం జరిగింది. ఈ ఎగ్ కార్డ్ ద్వారా స్వయంగా గుడ్డు వినియోగించేలా ప్రోత్సహిస్తూ
సార్ ఓకేనా? ఓకే.
జై హింద్.